అందరికీ నమస్కారం. నా పేరు సుధారాణి, నేను పీలేరు మండలం నుంచి వచ్చాను. ఈరోజు రాయచోటి కలెక్టర్ ఆఫీస్ నందు ప్రకృతి వ్యవసాయం పైన ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మాకు పదహైదు నెలల మొండి బకాయిలు అలాగే నిలిచిపోయి ఉన్నాయి. వీటిపైన మేమందరం కూడా ఈరోజు జిల్లా మొత్తం పైన ఉన్న సిబ్బంది మొత్తం కూడా ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ మనోహరంతో పాటు అలాగే మనకు సిఐటియు వాళ్ళు కూడా మాకు సపోర్ట్ఫుల్గా చేసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. కాబట్టి మేము ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడి అన్ని విషయాలు ఇక్కడ చర్చించుకొని మా వాళ్ళకి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు రావడం జరిగింది. అందరం.
నమస్కారం అండి, నా పేరు ప్రవల్లిక. నేను మదనపల్లి మండలం నుంచి వచ్చినాను. మేము గత ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో పనిచేస్తున్నామండి. ఒక రైతును మార్చాలంటే కనీసము చిన్న బిడ్డకి మనం అన్నం ఎంత కష్టంగా తినిపించాలో అంత కష్టంగా మేము రైతులతో కష్టపడి పనిచేస్తున్నాము. మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని పిఎండిఎస్ కిట్లు అంటే అవి ఇవి అని రైతులకు తీయించినాము. కనీసం ఆ వేతనం కానీ ఆ డబ్బులు కానీ ఇప్పటి వరకు కానీ మాకు రాలేదు. రైతుల్ని ఎంత మార్చాలో అందరికీ తెలిసిన విషయమే. ఒకసారి కెమికల్స్ కంటూ రైతు అడిక్ట్ అయిపోయిన తర్వాత మన ప్రకృతి వ్యవసాయం చేయాలంటే చాలా ఇబ్బంది పడతాడు. అలాంటి రైతుల్ని మేము వాళ్ళ ఇళ్ళ చుట్టూ తిరిగి ఇంత కష్టపడి పని చేయించినా కానీ మాకు పదహైదు నెలల నుంచి జీతం రాలేదు. జీతం రాకపోగా పిల్లల చదువులకు ఇబ్బంది అయిపోతుంది, ఫీజులు కట్టుకోవాలంటే ఇబ్బంది అయిపోతుంది, హాస్పిటల్లో చూపించుకోవాలంటే ఇబ్బంది అవుతుంది, ప్రతి ఒక్క దానికి ఇబ్బంది అవుతుంది. మొన్న చూస్తే రెండు నెలల జీతం మాత్రమే వేసినారు. ఆ రెండు నెలల జీతము మేము పిల్లల ఫీజులు కట్టుకునేది, ఇంటి అద్దెలు కట్టుకునేది మాకు అర్థం కావట్లేదు సార్. ఈరోజు ఇంత దూరము ఇంతమంది తక్కువ క్యాడర్ నుంచి హై క్యాడర్ వరకు ప్రతి ఒక్కరు వచ్చినాము. ఏమి అనేసిందని అంటే మా మాకు ఇచ్చిన డబ్బులు సరిపోవట్లేదు సార్. కాబట్టి మీరే ఎలాగైనా కానీ ఇక్కడ మాకు రావాల్సిన బకాయి మొత్తం ఇప్పిస్తారనేసి మేము ఇక్కడ శాంతిపూర్వకంగా ధర్నా చేయడానికి వచ్చినాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి మొత్తం ప్రకృతి వ్యవసాయం పేరుతోటి సహజ సిద్ధమైనటువంటి పద్ధతిలో రైతులకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ అనేక వ్యవసాయ లాభాలను దిగుమతి వచ్చే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యవసాయ ఉద్యోగ ప్రకృతి వ్యవసాయంలో అనేక విభాగాల్లో పనిచేస్తున్న L one, L two, L త్రీలు, ఎంటీలు, ఎంఎంలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రెండు వేల పది సంవత్సరం నుంచి దాదాపు పదహైదు సంవత్సరాలు ఈ విభాగంలో పనిచేస్తూ ఉంటే గత అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం పదిహేడు నెలలుగా ఈ యొక్క విభాగంలో పనిచేస్తున్న సిబ్బందికి వేతనాలు ఇవ్వకుండా కాలయాపన చేసింది. అనేక మార్లు అనేకమైన పద్ధతుల్లో వివిధ రకాల రీతుల్లో గత ప్రభుత్వానికి విన్నవించుకున్న ఫలితం లేకపోయింది. అందుకనే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం అయినా ఆదుకోవాలని చెప్పేసి దాదాపు ఈ జిల్లాలో ఐదు వందల మంది పైచిలుకు ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ వ్యవసాయ ఉద్యోగులు లక్ష రూపాయల పైన అప్పులు చేసి ఉన్నారు. కుటుంబ భారణ పోషణ దూరం భారం అయిపోయింది. అప్పులు చేసి ఉన్నారు. పిల్లల చదువులు కష్టతరంగా మారినాయి. ఇంటి అద్దెలు కట్టుకోలేక మానసికమైనటువంటి తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్న నేపథ్యంలో వీళ్ళంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఈ రోజు ధర్నా నిర్వహించాలని చెప్పేసి పిలుపునివ్వడంలో భాగంగా అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ వద్ద శాంతి శాంతి రూపంలో ఈరోజు ధర్నా చేస్తా ఉన్నారు. ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, గత ప్రభుత్వం అనేక పస్తులు పెట్టింది. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మీరు ఆలోచించి వీళ్ళ వీళ్ళను ఆదుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇక్కడ.